యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. మీకు సమాధానము కలుగునుగాక. ఈరోజు దేవుడు మీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన ఆశీర్వాదము మీకు సమాధానము కలుగునుగాక. ప్రియమైన దేవుని సంఘమా, 40 రోజుల సిలువ ధ్యాన కూడికల తర్వాత అది పాటించినా పాటించకపోయినా, నేనైతే అది ఒక రీఛార్జ్ పీరియడ్ అంటాను నేను. అంటే మనము మరొకసారి రీఛార్జ్ అవ్వడానికి. యేసు పునరుత్థానుడైన తర్వాత వచ్చి దీవించిన దీవెన ఇదొక్కటే. హల్లెలూయా. మొదటి ఆశీర్వాదం. 20వ వచనం మళ్ళీ చదవండి, 21వ వచనం చదవండి ఒకసారి. అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగునుగాక. హల్లెలూయా. మళ్ళీ చదవండి ఒకసారి 26వ వచనము ఆఖరి లైన్ చూడండి. మీకు సమాధానము కలుగునుగాక. హల్లెలూయా. ఎన్నిసార్లు చెప్తున్నారు? 3 సార్లు. 3 సార్లు చెప్తే ఆ మాటను ఏమంటారు? ముమ్మారు చెప్పారు అని అంటే అది ఇంకా స్టాండర్డ్ అన్నమాట. యేసు ప్రభువు ఈ లోకంలో శరీరధారిగా వచ్చినప్పుడు అనేక రకాలుగా మనకి జీవించి మాదిరి ఉంచిపోయారు. చనిపోయి మరణాన్ని గెలిచి లేచిన తర్వాత, పునరుత్థానుడైన తర్వాత, పునరుత్థానుడైన వాడు పలికే మాట ప్రతి మాట శ్రేష్టమైంది. ఎందుకంటే ఇప్పుడు ఆయనకు ఎలా అంటే భూమి మీదను పరలోకము మీదను సర్వాధికారం ఇవ్వబడిన హక్కుతో చెప్పిన మాట. ప్రియమైన దేవుని సంగమా, ఆయన చెప్తున్న మాట చూడండి, దైవజనులు ఎవరు ఆశీర్వదించిన కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ మీటింగ్స్ పేర్లు ఏమిటి? సువార్త ఆశీర్వాద కూడికలు. అంటే ఆశీర్వాదంలో అన్నిటికంటే ఆశీర్వాదము, విలువైన ఆశీర్వాదము సమాధానము. హల్లెలూయా. ఆ సమాధానము ఎవరిచ్చారు? అసలు ఎవరు ఇవ్వగలరు? ఎవరికి ఆ హక్కు ఉంది అని అంటే ఎవరైతే ఇవ్వడానికి తగిన వెల చెల్లించారో. హల్లెలూయా. ఇప్పుడు ప్రియమైన దేవుని సంగమా, తల్లిదండ్రులు ఆస్తిని మనకి రాస్తారు, అదేనా? అదే కదా మనకు ఆశీర్వాదం. ఒక 30 గజాల స్థలమున్నా లేకపోతే 3000 గజాల స్థలమున్నా ఆశీర్వాదం అది. తల్లిదండ్రుల ఆ ఆస్తిని ఎందుకు వదులుకోరు, ఎందుకు కావాలనుకుంటారు అంటే, నాన్న అది నీ ఆశీర్వాదం నాకు, అంతేనా? ఇప్పుడు ఆ ఆశీర్వాదాన్ని మనకి ఇవ్వడానికి ఆయన ఎంత కష్టపడి ఉంటారు.
అర్థమవుతుందా మీకు? దాన్ని ఎంత కష్టపడి కొనుంటారు, దానికి ఎంత వెల చెల్లించుంటారు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు ఈ సమాధానము మనకి ఊరికినే రాలేదు. ఈ సమాధానము దేవుడు మనకి ఇవ్వడానికి ఆయన చాలా అనుభవించవలసి వచ్చింది. ఎందుకు అనుభవించవలసి వచ్చింది? ఏ వెల చెల్లించవలసి వచ్చింది? అందుకు మనం ఏ తప్పు చేశాము అని అంటే, ప్రియమైన దేవుని సంఘమా, సమాధానము పోగొట్టుకున్నది ఎక్కడా అంటే రెండు చోట్ల పోగొట్టుకున్నాం. ఒకసారి గమనించుకుందాం. ఈరోజు సమాధానము లేకపోవడానికి కారణం తెలిస్తే అది ఎలా పొందుకోవాలో మనము ప్రయత్నిస్తాం. హల్లెలూయా. చూడండి, పిల్లల్ని చదువుకోండి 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 అని అంటే ఏంటి చదువు చదువు అని చంపేస్తున్నారా అంటారు, అవునా? అప్పుడు ఒక వయసు వచ్చాక చెప్తావు, నువ్వు చదవడం ఎందుకో తెలుసా? ఇలా ఉద్యోగం చేయడానికి, ఇదిగో ఇలా కలెక్టర్ అవ్వడానికి. నీకెందుకో చెప్తే అప్పుడు నువ్వు అది పొందుకోవడానికి కష్టపడతావు, అవునా? ఈరోజు సమాధానం యొక్క విలువ తెలుసుకుంది మీరు సమాధానాన్ని ఎన్నటికీ పొందుకోలేరు. నాకు అసలు ఒక విషయం చెప్పండి, ఇక్కడ ఎంతమందికి సమాధానం కావాలి అని ఉంది? చేతులెత్తండి. హల్లెలూయా. ఎంతమందికి కావాలి అనగానే చేతులు ఎత్తారు కదా, అంటే ఇంతమంది దగ్గర లేదనే కదా అర్థం, అంతేనా? ఇప్పుడు ఉందనుకోండి కావాలంటానా? లేకపోతేనే కావాలి. ప్రతి మనిషి ఇప్పుడు మీరు అందరూ కొంచెం ఇంట్లో ఉంటారు చక్కగా, అంటే కొంచెం లిమిటెడ్ ఏరియా, కానీ మీ పాస్టర్ గారు మేమందరం తిరుగుతూ ఉంటాం, అన్ని చోట్లకి వెళ్తాం, ఉద్యోగరీత్యా సేవా ఇప్పుడు మాకు తెలుస్తుంది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సమాధానం లేక అల్లల్లాడిపోతున్నారు. అనేక చోట్ల తిరుగుతాం కాబట్టి అసలు ఎంత కష్టాలున్నాయా, ఎన్ని బాధలు పడుతున్నారా, అసలు ఏంటి ప్రపంచం. కోవిడ్ తర్వాత ఆలోచన విధానం ఇంకా మారిపోయింది. మీరు అనుకుంటున్నారు కోవిడ్ తర్వాత భయం, దేవుడి పట్ల భయం పెరిగింది అనుకుంటున్నారు కదా, కానీ దేవుని పట్ల భయం 1 year వరకు పెరిగింది. ఎప్పటి వరకు పెరిగింది? కోవిడ్ తర్వాత ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్ వచ్చినప్పుడు కూడా భయం తగ్గింది. మళ్ళీ వైజాగ్లో అక్కడక్కడ చనిపోతున్నారు అనగానే అప్పుడు తలుపులు వేస్తారు, అందరూ లోపల ఉండడం మొదలుపెట్టి. తర్వాత ఒక సంవత్సరం పోయాక ప్రియమైన దేవుని సంగమ ఎలా అయిపోయారు తెలుసా? కోవిడే మమ్మల్ని ఏం చేయలేకపోయింది. ఏంటది చెప్పండి అందరూ, మీరేం చేస్తారు మమ్మల్ని? పోతే పోతాను. ఇంకో సెకండ్ డైలాగ్ ఏంటి? పోతే పోతాను అంటే మరణ భయం పోయింది, ఇంతే కదా అనే ఒక ఈజీ టాక్ వచ్చేసింది. దేవుని మీద భయం ఒక్క సంవత్సరం విపరీతంగా ఉంది. గుడి తలుపులు తీసి రండి రండి అంటే వచ్చేవారు కాదు. ఇక్కడే కాదు, ఏ చర్చిలోనైనా అంతే.
గుడి తలుపులు మూసేసి అక్కర్లేదు పొండి అంటే దేవుడా దేవుడా అని పట్టుకొని అప్పుడు ఇంట్లో ఉండి ప్రార్థన చేయడం. ఫోన్స్ పాస్టర్స్కి, మా గురించి ప్రార్థన చేయండి, మా గురించి. ఇప్పుడు ప్రియమైన దేవుని సంగమా, అంత్య దినాలలో ఉన్నాం. దేవుని మీద భయం లేని రోజుల్లో ఉన్నాం. మీరు అనుకుంటున్నారు మనుషుల మీదే భయం ఉండట్లేదు, ఎవరిని గౌరవించట్లేదు, తల్లిదండ్రుల మీద లెక్కలేదు అనుకుంటున్నారా? అనుకోవట్లేదా? అసలు వినట్లేదా? ఇది మళ్ళీ చెప్పండి, అనుకుంటున్నారా అనుకోవట్లేదా? ఏమనుకుంటున్నారు? సరిగా వినకపోతే నుంచోబెట్టి ప్రశ్నలు వేసేస్తాను. అసలే ప్రిన్సిపల్ ఉన్నారు, అర్థమైందా? హల్లెలూయా. మంచిది ప్రియులారా, నా మాట వినట్లేదు, నన్ను ప్రేమించట్లేదు నా అని అనుకుంటూ ఉన్నాము. కానీ మీ మాటే కాదు, ఎవ్వరి మాట ఎవరు వినట్లే. మీరు వింటున్నారా? మీరు వినట్లే, ఎవరు వినట్లే. అంటే అంత్య దినాలు చాలా చాలా విపరీతంగా అందరినీ కూడా మోటివేట్ చేస్తున్నాయి. వినకూడని స్వభావం, వినకూడని బుద్ధి డెవలప్ అయిపోతున్న రోజుల్లో ప్రియమైన దేవుని సంగమా, కుటుంబాలలో సమాధానం ఎలా ఉంటుంది? ఈరోజు దేవుడు నీకు ఏది లోటు అంటే సమాధానమే. నేను ఈరోజు అస్సలు ఇది సిద్ధపడి రాలే, కానీ మీ చర్చ్ ముందు ఆ కార్ పార్క్ చేస్తున్నప్పుడు దేవుడిచ్చిన మాట ఇదే మీకు అవసరమని. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, అస్సలు నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా వాక్యాన్ని విందాం. మనం సమాధానం లేకపోవడానికి కారణం ఏమిటి అంటే, మార్కు సువార్త ఒకసారి అందరము కూడా బైబిల్ తీయండి. రోమీయులకు ఫస్ట్గా రోమా పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. రోమా పత్రిక 5వ అధ్యాయము. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. హల్లెలూయా. సమాధానము కలుగునుగాక అంటున్నారు కదా, ఎందుకు దేవుడి మాట చెప్తున్నారో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మొదటిగా ఒక మాట చెప్తున్నారు, మనము దేవునితో సమాధానము కలిగి ఉందము. దేవునితో సమాధానము కలిగి ఉందము అని ఎందుకు చెప్తున్నారు? దేవునితో సమాధానము లేదు కాబట్టి. ప్రియమైన దేవుని సంగమా, అప్పుడొక మనుషులు ఇప్పుడొక మనుషులు కాదు. అప్పుడు అదే మనుషులు, ఇప్పుడు అదే మనుషులు, అప్పుడు అదే స్వభావం, ఇప్పుడు అదే స్వభావం. సమాధానము లేదు అని ఎందుకు చెప్తున్నామంటే, మేలు కావాలని వచ్చినప్పుడున్న ప్రార్థన మేలు జరిగిన తర్వాత ఉండట్లేదు. స్వస్థత కావాలని వచ్చినప్పుడు ప్రార్థన, అప్పుడు నీకు ఎలాంటి సంబంధం ఉంది దేవునితో? ప్రభువా నువ్వు నాకు మేలు చేయకపోతే నిన్ను వదలనే వదలను.
యాకోబులాగా చేసేస్తాం, నేను అస్సలు నిన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను వదలను. అయ్య బాబు నిజం అనుకుని దేవుడు వెంటనే ఆశీర్వాదం ఇవ్వగానే అప్పుడు ఇంకో ప్రార్థన చేస్తా, ప్రభా నీకు తెలీదా నేను ఎందుకు రాలేకపోతున్నాను? ఈ మాట ఎవరు చెప్తారు? సేమ్ ఇక్కడికి వచ్చి దొర్లి దొర్లి ఏడ్చి మేలు పొందుకున్న వారే. నేను రాలేకపోతున్నాను అస్సలు, ఎక్కడ చిన్న కాలు నొప్పి, చిన్న నడుము నొప్పి, ఏమో ఏం కారణాలో నాకు తెలియదు, నా సంగతి నీకు తెలియదా? ఒకప్పుడు ఎలాగుండేదాన్ని నేను, అలాంటి మనిషినే, బట్ ఇప్పుడు రాలేకపోతున్నాను ప్రభా. ఎంత బాధో, ఎండ, ఇల్లు స్థలాలు రాస్తున్నాను రమ్మంటే ఉంటుంది అప్పుడు ఎండ కొండ ఏమీ లేదు, అవునా? ప్రార్థనకి ఎండ, రాత్రి పెట్టినా ఎండే, పగలంతా ఎండ దెబ్బ తినేసి రాత్రికి కూడా ఎండ దెబ్బే. ప్రియమైన దేవుని సమాధానం ఉందా దేవునితో? ఎక్కడుంది? ఇక్కడ చెప్తున్నారు, ఓ ప్రియమైన రోమా సంఘమా, మీరు చాలా విశ్వాసులు, చాలా మంచి వాళ్ళు, చాలా వీరులు, చాలా గొప్పోళ్ళు, కానీ ఒకటి చెప్పన, దేవునితో సమాధానము కలిగి ఉండట్లేదు. అవసరానికి ఒకలాగా దేవునితో మాట్లాడితే ఆయన మనిషి కాదు కదా, పై పై రూపాన్ని చూడడానికి ఆయన అంతరంగాన్ని పరిశోధించే దేవుడు. కాబట్టి ఈరోజు సమాధానం కావాలని కోరుకుంటే మొదటిగా మీరు చేయాల్సిన పని దేవునితో సమాధానపడాలి. మీరు, మేము అందరము కూడా దేవునితో ఒక సమాధాన సంబంధమైనది. ఎందుకో తెలుసా? యెషయా గ్రంథంలో ఉంది, మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద మోపబడిన. హల్లెలూయా. నువ్వు సమాధానముగా ఉండకపోతే నీకు శిక్ష పడాలి. కానీ ఆ శిక్ష ఎవరి మీద పడిందంట? దేవుని మీద పడింది. ఓ నా ప్రియమైన దేవుని సంగమా, నేను సమాధానం పడను. కొంతమంది గొడవలు పడతారు, నేను మాట్లాడనండి. నేను బయట బిడ్డల కోసం నేను అసలు చెప్పట్లా, మందిరంలో ఉన్న వాళ్ళ కోసమే నేను చెప్తున్నాను. దేవుడే నా రక్షకుడు, యేసు ప్రభువే నా రక్షకుడు, నేను ఆయన లేకుండా బ్రతకలేనన్న దేవుని బిడ్డల కొరకు నేను చెప్తున్నాను. ఎందుకంటే బయట వారికి ఈ సమాధానం కోసం తెలియదు కాబట్టి వారి మీద ఎటువంటి శిక్ష ఉండదు. కానీ మీకు అందరికీ తెలుసు, సమాధానకర్త అయిన దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడని తెలుసు. తెలిసి సమాధానము లేక ఉంటే ఏమైనా పిలిచి, ఏ పాస్టర్ గారే ఎవరు మాట్లాడేటోళ్ళు ఊరుకోం కదా, పిలిచి మరీ చెప్తా ఉంటాం. మమ్మల్ని తిడతారని కూడా తెలుసు, అయినా సరే పిలిచి మరీ మాట్లాడేసుకోండి అని చెప్తాం. చెప్తామా? మీ పాస్టర్ గారు చెప్తున్నారా? అయ్యో ఎంత చెప్తారో దైవజనులు, నాకు తెలుసు కదా. అయితే అప్పుడు వాళ్ళు అంటారు, మీకు తెలియదండి, దేవుడికి అప్పచెప్పాను అంటారు. ఏంటి మళ్ళీ ఎంతోటి గొడవ, ఎంత పెద్ద గొడవ, మళ్ళీ ఎంత పనికి మాలిన గొడవకి ఎవరికి అప్పచెప్పాలట? ఈ మామూలు వాళ్ళు పనికిరారు.
సమాధానము లేకపోతే ఏమవుతుందో తెలుసా? నీకు పడాల్సిన శిక్ష ఎవరికి పడుతుంది? దేవునికి పడుతుంది. హల్లెలూయా. ఈరోజు దేవునితో సమాధానము లేకపోతే ఆ శిక్షనంట మన మీద పడవలసిన శిక్ష. యెషయా గ్రంథం చూడండి ఒకసారి. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం ఒకసారి. యెషయా 53:5 వచనం. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష, మన వెనకతలు చెప్పండి అందరూ, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. హల్లెలూయా. ఏంటా సమాధానార్థమైన శిక్ష? ముందు మన అతిక్రమ క్రియలు, లేకపోతే చెప్తున్నారు చూడండి మన దోషములు, వీటన్నిటిని బట్టి సమాధానార్థమైన శిక్ష ఎవరు అనుభవిస్తున్నారు? దేవుడు అనుభవిస్తున్నాడు. నువ్వు దేవునితో సమాధానము లేకపోయినా సరే క్షేమంగా ఉండడానికి గల కారణం ఏమిటో తెలుసా? ఆయన మధ్యలో అడ్డుగా వచ్చి నిలబడుతున్నాడు. ఆ శిక్ష నాకు వేసేయండి. మనము దేవునితో సమాధాన పడకపోయినా అవసరానికి వాడుకొని మనుషులను వదిలేసినట్లుగా దేవుణ్ణి వదిలేసినా సరే, సమాధానము లేకపోయినా, నీ నుండి ఎటువంటి సమాధానము లేకపోయినా ఆయనే నీ యొద్దకొచ్చి సమాధానపడి, పోన్లే నా బిడ్డ, పోన్లే నా బిడ్డ, నా బిడ్డ. ఈ సమాధానార్థమైన సమాధాన పడకపోవడం వల్ల వేసే శిక్ష ఇప్పుడు ఎవరు అనుభవిస్తున్నారు? దేవుడు అనుభవిస్తున్నాడు. రెండో పాయింట్, ఫస్ట్ దేవునితో సమాధానం లేకపోవడం వల్ల ఆయన శిక్ష పడుతున్నారు. రెండో చూడండి, మార్కు సువార్త 9వ అధ్యాయము 50వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. మార్కు సువార్త 9వ అధ్యాయము 50వ వచనాన్ని చదువుకుందాం. ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైన ఎడల దేని వలన సారము కలుగు చేతురు? మీలో మీరు ఉప్పు సారము కలవారయుండి, మళ్ళీ నా వెనకాల చెప్పండి, ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడి అని ఎవరు చెప్పారు తెలుసా? యేసయ్య చెప్పాడు. హల్లెలూయా. ఇప్పుడు ఒకరితో ఒకరు సమాధానంగా ఉండుడి అని మేము ఎందుకు చెప్తున్నామో తెలుసా? ఎందుకు చెప్తున్నా? యేసయ్య కూడా చెప్పారు. ఒకవేళ ఉండకపోతే ఈ సమాధానార్థమైన శిక్ష ఎవరి మీద పడుతుందంట?
ఇప్పుడు ఒక్కసారి సిలువ మరణం పొందుతున్నప్పుడు సినిమాలు అందులో చూపిస్తున్నప్పుడు తెగ ఏడ్చి, నాకు చిన్నప్పుడు కరుణామయుడు సినిమా చూపిస్తే ఎన్నిసార్లు చూపిస్తే ఎన్నిసార్లు ఏడ్చేసి అంతా తడిచిపోయి ముఖం అంతా ఉబ్బిపోయి ఉండేది. ఎన్నిసార్లు చూసినా ఇప్పుడైనా సరే ఏడుస్తారు కదా. అంత బాధపడుతున్నారు అంటే మళ్ళీ సిలువ వెయ్యొచ్చా? నిజంగా అది తప్పు, వాళ్ళందరూ తప్పు చేశారు. ఇస్కరియోతు యూదా అమ్మేశాడు 30 వెండి నాణేలకి, చాలా తప్పు. అది తప్ప కరెక్టా? యూదా అమ్మడం తప్ప కాదా? మళ్ళీ చెప్పాలి, అందరూ చెప్పాలి. మరి మీరు అమ్మడం తప్ప కాదా చెప్పండి. ఇస్కరియోతు యూదా 30 వెండి నాణేలకు అమ్మేస్తే మనం దేనికి అమ్మేస్తున్నాం తెలుసా? ఒక టీవీ సీరియల్ కోసం అమ్మేస్తాం. ఒక్కొక్కళ్ళు సీరియల్ కోసం అమ్మేస్తారు, ఒక్కొక్కళ్ళు రెస్ట్ కోసం అమ్మేస్తారు, ఒక్కొక్కళ్ళు వాళ్ళ ఆయన కోసం అమ్మేస్తారు. వాళ్ళ ఆయన చెప్పిన మాట ఏది వినరు, ప్రార్థన మానేమంటే మాత్రం వినేస్తారు, మిగతాదంతా బాగానే చేసేస్తారు. ఇంకా దేనికోసం ఇంక మీరు రాసుకోండి, 6 7 8 9 10 మీరు రాసుకోండి దేనికోసం అంటే. ఈ మాట కఠినంగా ఉండొచ్చు, కానీ యేసును అప్పగించేస్తున్న ప్రతిసారి మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవలసిన అవసరత ఉంది. అక్కడ సిలువ వేసినప్పుడు ఏడిస్తే యూదులు చేసిన తప్పుకి ఈరోజు కూడా వాళ్ళకి మందిరం లేదు, ఈరోజు కూడా యెరూషలేం దేవాలయం లేదు. అక్కడ వీపింగ్ వాల్ అని అక్కడ ఉంటుంది, ఏడ్చే గోడ, ఏడుపుల గోడ అని యెరూషలేం దగ్గర వెళ్ళిన వాళ్ళందరూ అక్కడ ఏడ్చుకొని ప్రార్థన చేసుకుని వస్తారు. గోడ దగ్గరికి వెళ్ళి ఏడుస్తున్నారు అంతే, మందిరం లేక. ఉన్నప్పుడు వెళ్ళారా? ఉన్నప్పుడు దొంగల గుహగా చేసిన వీళ్ళు ఈరోజు ఏడ్చే హక్కు ఎక్కడుంది? ప్రియమైన దేవుని సంగమా, సమాధానము లేకపోతే చాలా కష్టమమ్మా. దేవునితో సమాధానంగా ఉండు. ఈరోజు చెప్తున్నాడు, ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడి. హల్లెలూయా. ఉండకపోతే ఏమవుతుంది అని అంటే నీకు రోజులు గడిచిపోతాయి, బాగానే ఉంటుందేమో, కానీ ఈ సమాధానార్థమైన శిక్ష ఆయన మీద మోపబడుతుంది. ఒక్కసారి సిలువ వేయబడ్డం తప్పైతే ఈ మాటి మాటికి సిలువ వేస్తే అనుమానించిన తోమాను నిందుడుగా చూసేస్తాం. మీ చేతుల వేళ్ళు మీ సిలువ గాయాలలో వేలు పెట్టి చూస్తే కానీ నేను నమ్మను అన్న తోమ మీద కోపం వచ్చేది నాకు. అయ్యో బాబాయ్, ఆ గాయాన్ని మళ్ళీ రేపుతున్నారు. అవునా? ఆ గాయంలో వేలు పెడితే ఎంత నొప్పి వస్తుంది. అయ్యో మళ్ళీ గాయాన్ని రేపుతున్నాడు తోమా, వేస్ట్.
మరి మనం ఎన్నిసార్లు గాయాన్ని రేపుతున్నాం. ప్రియమైన దేవుని సంగమా, ఒకరితో ఒకరు సమాధాన పడకపోతే శిక్ష మళ్ళీ వేస్తున్నట్లే దేవునికి. ఈ రాత్రికాల సమయంలో ప్రసంగాలకి కొదువు లేదమ్మా. టీవీ పెట్టినా యూట్యూబ్ పెట్టినా బోల్డ్ ప్రసంగాలు, దేనికి కొదువు లేదు. మార్పు లేకపోతే దేవుని సన్నిధికి వెళ్ళనే వెళ్ళాం. ఇంత కష్టంలో ఇంత ఉక్కలో మీరందరూ వచ్చి ప్రభువుని స్తుతిస్తున్నారు అంటే దానికి ఒక కారణం ఉండాలి, దానికి ఒక ఆశీర్వాదం ఉండాలి. ఇక్కడ చెప్తున్నాడు, ఇదిగో దేవునితో సమాధానం కలిగి ఉండు, ఒకరితో ఒకరు సమాధానం ఏమీ అయిపోదు. ఎందుకు సమాధానం రాదు అంటే నాకు తెలిసిన అనుభవాన్ని బట్టి చెప్తున్నాను. ఇద్దరి మధ్యలో సమాధానం లేకపోవడానికి గల కారణం ఏమిటో తెలుసా? సింపుల్, తప్పు నీదే అని అనుకోవడం. ఏంటమ్మా? అందుకే సమాధాన పడం. ఒకవేళ తప్పు నాదే అని నువ్వు అనుకున్నావు అనుకో, వెంటనే సమాధాన పడతావు. నా వల్లే ఈ తప్పు జరిగింది అనుకున్నప్పుడు ఎక్కువ రోజులు ఉండదు కోపం, అవునా? నీ వల్లే తప్పు జరిగింది. నేను చెప్తున్నాను కదా, మీకు కన్ఫర్మేషన్ లేదేమో, మళ్ళీ మళ్ళీ నన్ను పిలుస్తారో లేదో నాకు తెలియదు, కానీ నేను చెప్తున్నాను, మీరెవరితో సమాధానంగా లేరో ఆ విషయంలో మీదే తప్పు. ఇప్పుడు మీరు వెళ్ళి దేవుని దగ్గర చెప్పండి, నాదే తప్పు ప్రభా, అందువల్ల ఇన్ని రోజులు ఈ గొడవ సాగుతుంది. ఒప్పేసుకో, నీదే తప్పు అన్నప్పుడు వచ్చే సమాధానం విలువ నీ తండ్రి ముఖములో గొప్ప సంతోషం కనబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అబద్ధాలకు జనకుడైన అపవాది పక్షమున మీరు అస్సలు ఉండొద్దు. ఆయన అబద్ధాలకు జనకుడు. అలాంటి అపవాది పక్షముగా ఉండి యేసును మరొకసారి సిలువ వేసే హక్కు మీకు లేనే లేదు. మీరు ఎప్పుడైతే సమాధాన పడుతున్నారో యేసు పక్షంగా వస్తారు. మీరు యేసు పక్షంగా నిలబడినప్పుడు ఈ యుద్ధం మీరు చేయక్కర్లేదు, మీ పక్షాన దేవుడే చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఫస్ట్ పార్టీ మారండి, ఫస్ట్ దేవుని వైపుకి వచ్చేయండి. దేవుడు చెప్పినట్లుగా ఆయన ప్రేమను చూపించండి, ఆయన సమాధానాన్ని చూపించండి, ఆయన ఓర్పును చూపించండి, ఆయన ఎలా ఆదరిస్తున్నారో ఆదరించండి, ఆయన ఎలా మాట్లాడుతున్నారో మాట్లాడండి. ప్రియమైన దేవుని సంగమా, చాలు నాలా నేను చేసుకున్న నా ఇష్టమైన బిడ్డ అని చెప్పి ఆయన మీ పక్షమును యుద్ధం చేయడానికి మొదలు పెడతారు. హల్లెలూయా. యేసు ప్రభు పుట్టినప్పుడే దూతలందరూ కలిపి పాడిన పాట ఏమిటో తెలుసా? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు. నెక్స్ట్ లైన్ నాకు చాలా ఇష్టం, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. ఆయన పునరుత్థానుడైన తర్వాత ఈ మాట ఇవ్వడానికి గల కారణం ఏమిటో తెలుసా? తనకిష్టులైన మనుషులు ఎల్లప్పుడూ సమాధానముగా ఉండాలని, ఎప్పుడూ సమాధానముతో ఉండాలని ఆయన పునరుత్థానుడైన వెంటనే పలికిన ఆశీర్వాదము సమాధానము కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంఘమా, ఒకవేళ నువ్వు దేవునితో సమాధాన పడకపోతే, ఒకవేళ నువ్వు ఒకరితో ఒకరు సమాధానము కలిగి ఉండకపోతే, నీ తోటి వానితో, నీ బంధుమిత్రులతో, నువ్వు పని చేసే చోట్లలో ఎక్కడైనా కానివ్వండి, నిన్ను గైడ్ చేసేది నీ దేవుడే. నీకెవరు మార్గదర్శి అంటే దేవుడే. దేవుడు చెప్పాడు కాబట్టి నేను నీతో సమాధాన పడుతున్నాను. నువ్వెప్పుడైతే సమాధాన పడ్డావో ఇక అపవాది అక్కడ ఏమీ చేయలేక అక్కడి నుంచి పారిపోవడం తప్ప వేరే దారి ఉండదు. మీరందరూ హ్యాపీగా ఉండొచ్చు. ప్రియమైన దేవుని సంగమా, సమాధానము కలిగి ఉండు. ఈ రెండు చేయకపోవడం వల్ల ఏమవుతుందట? సమాధానార్థమైన శిక్ష అతని మీద పడుతుంది. ఆయన ఆ శిక్ష పొందుకొని ఆ శిక్షకు బదులుగా మనకి ఈరోజు సమాధానం ఇస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అనుభవించి సిలువలో ఈ దెబ్బలన్నీ, ఈ శిక్ష అంతా కూడా ఉమ్మివేయబడడం. ఒకవేళ అంతకంటే అవమానం ఇంకేమీ ఉండదేమో. ఇవన్నీ ఆయన అనుభవించి ఏం చెప్తున్నాడంటే, పోనీలే నా బిడ్డలకు తెలీదు, నువ్వు సమాధానం ఇచ్చే ప్రభువా, తండ్రి నువ్వు సమాధానం ఇచ్చే, ఇదంతా నాకు ఇచ్చేసే. ఈ సమాధానము నువ్వు పొందుకోవాలి అంటే ఇదంతా నువ్వు అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. ఒకవేళ నువ్వు అర్థం చేసుకోకపోతే బైబిల్ ఒకసారి చదువుకుందాం, ఒక్కసారి చదువుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయము 41వ వచనం నుంచి 43 వరకు చదువుకుందాం. హల్లెలూయా. యేసు ప్రభు ఇక్కడ ఒక ఏది చేసినా ప్రియమైన దేవుని సంగమా, 3.5 సంవత్సరాల పరిచర్యలో ప్రతిదీ మన కోసమే ఆయన జీవించి ఆయన జీవితాన్ని మనకి అక్కడ చూపించింది. ఎందుకు అంటే మనం అలా నడవాలని. యెరూషలేము పట్టణానికి ఒకసారి వచ్చారట. వచ్చి ఏడుస్తున్నారు, బాగా ఏడుస్తున్నారు. ఏడ్చి నీవు ఎందుకు ఏడుస్తున్నారో ఒక్క మాటలో చెప్తున్నారు. నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని ఎడల నీకెంతో మేలు. హల్లెలూయా. అంటే ఏంటి? ఇప్పటి వరకు చెప్పిన సమాధానమైన సంబంధమైన సంగతులను యెరూషలేము పట్టణము తెలుసుకోలేదు.
తెలుసుకోకుండా సేమ్ మనలాగే అనమాట. అప్పుడప్పుడు మనం చూడండి, మీకు తెలియదు పాస్టర్ గారు, నాకు ఇంక మాటలు అయిపోయాయి, నాకు జీవితంలో నుంచి వాళ్ళని తీసేశాను, ఇంకా ఏవేవో చెప్తా ఉంటాను, నేను మాట్లాడు, సమాధానం లేదు, 100 కారణాలు చెప్పు. కానీ నీ విషయంలో దేవుడు ఇంకా క్షమించాడు, అది జ్ఞాపకం పెట్టుకో. ఈ యెరూషలేం పట్టణానికి ఇలాగే చాలాసార్లు చెప్పారు, కానీ ఒక్క మాట కూడా వినలే. యెరూషలేం వినకపోవడం వలన కొన్ని ఆశీర్వాదాలను పోగొట్టుకోబోతుంది. సమాధానము లేక అది అప్పగింపబడబోయే రోజులు దగ్గరికి వచ్చేస్తున్నాయి. అందుకు యేసు ప్రభు అక్కడికి వచ్చి దాన్ని చూసి ఏడుస్తున్నాడట. ఏడ్చి చెప్తున్నాడు, యెరూషలేమా, ఒకవేళ నీవు ఈ నీ సంబంధమైన, ఏం చూడండి, ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని ఎడల ఎంతో మేలు. హల్లెలూయా. ఇప్పటికీ మించిపోయింది లేదు. సమాధాన పడలేకపోయినా యెరూషలేము పట్టణము వలె ఇక్కడ ఎవరైనా ఉన్నట్లయితే వారి దగ్గరకు వచ్చి ఆయన ఏడ్చి చెప్తున్న మాట ఏమిటో తెలుసా? ఓ కుమార్తె, కుమారుడా, నీవు ఈ నీ దినమందైన, ఇదే నీ రోజు అనుకో, ఈ రోజు ప్రభువిస్తున్న సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని ఎడల నీకెంతో మేలు. హల్లెలూయా. ఇందాక పాస్టర్ గారు చెప్పేస్తున్నారు కదా, ఆ మాటలు నాకు చాలా నచ్చాయి. ప్రార్థనకి వచ్చిన వారికి పండగ, రాని వారికి ఓ వెరీ గుడ్. ఇంకొకటి చెప్పారు, ఆశీర్వాదము ఏంటి, వచ్చిన వారికి ఆశీర్వాదం దండగా, వచ్చిన వారికి ఆశీర్వాదము ఏదో చెప్పారు, అదే నేను మిస్ అయినట్టున్నాను. ఇప్పుడు నీకెంతో మేలు వింటే, వినకపోతే దండగే. పండగకి ఆపోజిట్ వర్డ్ దండగ, మేలుకు ఆపోజిట్ వర్డ్ వినినేడల నీకెంతో మేలు.